హాయ్ ఫ్రెండ్స్, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇది నా పక్కన అన్నయ్య లారీ ఫ్రెండ్స్, ట్యాంకర్ అన్నయ్య కూడా నడిపేది. పైకి తమ్ముడు మాలాగింది, ఒకసారి కొంచెం చూద్దాం రా అని చెప్తే ఒకసారి పైకి వచ్చాను ఫ్రెండ్స్. అన్నయ్య మూత తీస్తున్నాడు కదా. కొన్ని కొన్ని వాటికి రెంచులు ఉంటాయి, కొన్ని కొన్ని వాటికి ఇలా మనం వాళ్ళు తయారు చేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటివి బాగుంటాయి. ఈ రెంచులు ఉంటాయి, అవి కొంచెం ఇబ్బందికరంగా ఉండింది. ఆ మూత తీసిన తర్వాత లోపల మాల ఎంత ఉందో చూసి చెప్తా, ఆగండి ఫ్రెండ్స్. తమ్ముడు దిగు తమ్ముడు, ఒకసారి చూడు ఎంత ఉందో చూడు. మాలు కొంచెం తడిగా ఉందా పొడిగా ఉందా చూడమని చెప్పిండు. లోపల ఒకసారి దిగుతుంది ఆ నాన్నకి ఇక చుక్కలు కనపడిద్దారా, చాలా మాల ఆగింది. ఒకసారి అనిపించింది ఈ ట్యాంకర్కి ఏముంది, నాలుగు ఓట్లు ఫిల్ చేసుకుంటే సరిపోయిందని అనిపించింది. కానీ ఇలా మాల ఆగినప్పుడే ఫ్రెండ్స్, అబ్బో ఏం చేయాలో ఏం అర్థం కాదు. చూశారు కదా ఎంత మాల ఆగిందో. ఇప్పుడు ఆ అన్నయ్య మొత్తం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే సిమెంట్ లోడింగ్ అయ్యేటప్పుడు మరీ ఎక్కువగా టన్నేజ్ ఎక్కువ ఉన్నట్టు చూపించింది. Thanks for watching friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.